హాయ్ ఫ్రెండ్స్, సింపుల్ గా మా పద్ధతిలో చేపల ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, అల్లం చిన్నులపాయ పేస్టు, కొద్దిగా గరం మసాలా, కొంచెం కారం, ఉప్పు, పసుపు, ఉప్పు, కార్న్ఫ్లోర్ పొడి పౌడర్, అన్నీ బాగా కలుపుకొని చూడండి ఫ్రెండ్స్, బాగా నూనె కాగింది కదా. ఇదిగోండి, ఒక్కొక్క ముక్క ఇలా నూనెలో వేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఒక పక్క వేగాయి, ఇంకో పక్కకు తిప్పుకోవాలి. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది ఫిష్ ఫ్రై. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను చేసిన ఫిష్ ఫ్రై. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.